ఇక బీఆర్ఎస్ పార్టీ నుండి పది మంది ఎవరైతే ఎమ్మెల్యేలు ప్రభుత్వం ఏర్పడంగానే కాంగ్రెస్ ప్రభుత్వంలోకి ఎవరైతే జారుకున్నారో ఆ పది మంది ఎమ్మెల్యేల తుది తీర్పు ఇవాళ వెలువడనుంది. మొత్తానికైతే ఆ పది మంది ఎమ్మెల్యేల పరిస్థితి మరి అట ఇట మరి ఏంది వాళ్ళ పరిస్థితి అనేది అయితే ఇవాళ తీర్పు బయటకు రానుంది. ఇక ఆ ఎమ్మెల్యేలు మరి ఎందుకు మారిపోయారు అనేది కూడా నేను చెప్తా. ఎందుకు మారిపోయారంటే అదే సమయంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జైల్లో ఉండడం, ఏది లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి. ఇంకొకటి ఏంటంటే రేవంత్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి కాగానే ఆయన కూడా కొత్త కొత్తగా పదవిలోకి రాగానే ఆయన మొత్తం ఏం చేసిండే అంటే విచారణలు చేపట్టిండు. విచారణలు ఎందుకంటే ఇందులో స్కామ్ జరిగింది, ఏది మిషన్ భగీరథ స్కామ్, గొర్రెల స్కామ్, ఇకపోతే ఇది కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోయిందని, ఆ ఫోన్ ట్యాపింగ్ జరిగిందని, ఆ కారు రేసులో కూడా యాభై వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం జరిగిందని, ఇట్లాంటి అంశాలతోని ఒక వన్ ఇయర్ వరకు, ఒక సంవత్సరం సంవత్సరాన సంవత్సరం పద్దె పన్నెండు పదమూడు నెలల వరకు కూడా ఈ గందరగోళం ఏది ఈ ఈ విచారణలు అనుకుంటా ఇవనుకుంటా టైంపాస్ చేస్తూ బెదిరింపులకు గురి చేసేసరికల్లా ఈ పది మంది ఎమ్మెల్యేలు కూడా అమ్మో మా మా పరిస్థితి ఏందో, మరి మా ఆస్తులు కూడా లాక్కుంటాడేమో, మరి ఇంకేం జరుగుతుందో అనేటువంటి భయంతో ఈ పది మంది ఎమ్మెల్యేలు పుసుక్కున ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయారు. అంటే రేవంత్ రెడ్డి సంఖలో చేరిపోయారు. మరి వీళ్లకు వీళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ ఈ పది మంది ఎమ్మెల్యేలు అనేది తర్వాత విషయం. కానీ భయభ్రాంతులకు గురి చేసిర్రు వాళ్ళని. భయభ్రాంతులకు గురి చేసి మీ మీద ఎంక్వైరీలు పెడతాం, మీ మీద నిఘా పెడతాం, మీ ఆస్తులు ఇట్లా, మీ కంపెనీ మీకేమన్నా ఉంటే ఆ వ్యవస్థలు ఏమన్నా ఉంటే వాటి మీద కూడా మేము జులుం ప్రదర్శిస్తాము ప్రదర్శిస్తామని రేవంత్ రెడ్డి పలికిండేమో. ఆ పలుకులు భరించలేక పుసుకన వీళ్ళు పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు, కాంగ్రెస్లో చేరిరుగా. వాళ్ళ తీర్పు ఇలా బయటకు రానుందట. ఇక మరి వీళ్ళు భయపడిపోయిర్రా, మరి ఎందుకు పోయిర్రా అనే తర్వాత ఇకపోతే వేటు పడుతుందా, లేట్ అవుతుందా? ఒకవేళ వేటు పడవచ్చు, లేదంటే లేటు కూడా అయ్యే అవకాశం ఉంది. నేడు ఫిరాయింపు ఎమ్మెల్యేల పైన తుది తీర్పు ఇవ్వనున్నటువంటి కోర్టు. ఇకపోతే కాంగ్రెస్లో చేరిన పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సుదీర్ఘంగా విచారణ జరిపినటువంటి సుప్రీంకోర్టు ఈ పది మంది ఎమ్మెల్యేల పైన సుదీర్ఘంగా విచారణ జరిపి జరపడం జరిగింది. ఇవాళ తుది తీర్పు రానుంది. మరి లేట్ అవుతుందా, ఇంకేమన్నా వేటు పడే అవకాశం ఉందా? విచారణలో పలుమార్లు స్పీకర్ తరపు న్యాయవాదుల పైన కూడా న్యాయవాది పైన అసహనం కూడా వ్యక్తం చేసిర్రంట. ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం ఏప్రిల్ మూడున తీర్పును రిజర్వ్ చేసిన సుప్రీంకోర్టు ఇక నేటి తుది తీర్పు పైన సర్వత్రా ఉత్కంఠ మొత్తానికైతే వెలువడనుందని చెప్తా ఉన్నారు. ఇకపోతే పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టు గురువారం తుది తీర్పు ఇవ్వనుంది. బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి గెలిచి కాంగ్రెస్లో చేరిన పది మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయాలంటూ బీఆర్ఎస్ పార్టీ సుప్రీం కోర్టులో ఇక పిటిషన్ వేసింది. దీనిపైన సుదీర్ఘ కాలంగా విచారణ జరిగినటువంటి ధర్మాసనం నేడు ఫైనల్ జడ్జిమెంట్ ఇవ్వనుంది. సుప్రీం చీఫ్ జస్టిస్ బిఆర్ ఇక గవాయ్, జస్టిస్ వినోద్ చంద్రన్ అట్లాగే బెంచ్ తీర్పు వెలువరించనున్నట్లు వెలువరించనున్నట్లు కూడా తెలుస్తోంది. దాదాపు మూడు నెలలుగా రిజర్వులో ఉన్నంత ఉన్న ఉన్న తీర్పులో ఏం వస్తుందో ఉన్న టెన్షన్ అన్నటువంటి టెన్షన్ కూడా అటు పార్టీ మారిన ఎమ్మెల్యేలతో పాటు ఇటు బీఆర్ఎస్ నేతల్లో కూడా నేతల్లో కూడా తీవ్రమైనటువంటి ఉత్కంఠ కొనసాగుతూ ఉందంట. ఇక ఏం ఏమొస్తుంది మరి? ఇక కోర్టు ఏ తీర్పు ఇవ్వబోతుంది? ధర్మాసనం ఏం తీర్పు ఇవ్వబోతుంది? అనర్హత వేటు వేయాలంటూ బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. దీనిపైన సుదీర్ఘకాలంగా విచారణ జరిపినటువంటి ధర్మాసనం. ఇకపోతే ఇక్కడ చూడరు, ఇగో రేవంత్ రెడ్డి ముఖం ఇగో ఇంత చిన్నగా అయిపోయింది. ఇలా తీర్పు మరి ఇటు పోతుందా అటు పోతుందా ఏమవుతుందో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొహం చిన్నగా అయిపోయింది. చూసిరు కదా మనం ఇక్కడ. ఇక రాష్ట్ర రాజకీయాల్లో నేడు సంచలన తీర్పు రానుంది. పార్టీ మారిన పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల భవితవ్యం నేడు తేలనుంది. ఇక పార్టీ ఫిరాయింపులపైన సుప్రీంకోర్టులో ఇవాళ తుది తీర్పు ప్రకటించనుంది. సుదీర్ఘ కాలంగా ఇక విచారణ జరిపిన ధర్మాసనం ఏప్రిల్ మూడున మొత్తానికి తీర్పును రిజర్వ్ చేసింది. దాదాపు నాలుగు నెలల తర్వాత గురువారం నేడు గురువారం నాడు తుది తీర్పును కూడా ప్రకటించనుంది. దీంతో అటు పార్టీ మారిన ఎమ్మెల్యేలతో పాటు ఇటు బీఆర్ఎస్ పార్టీలో సర్వత్రా ఉత్కంఠ నెలకొందని చెప్తున్నటువంటి అంశాలు. ఇక ఇది వ్యవహారం. మరి ఏం జరగబోతుందో, మరి ఏం తీర్పు ఇలా వెలువడనుంది అనేది అయితే ఇక వేచి చూడాలి. ఈ పది మంది ఎమ్మెల్యేలు పాపం వాళ్ళు మరి ఎందుకు పోయిర్రు అంటే భయభ్రాంతులకు గురి చేసిరా, మరి వాళ్ళు భయంతో పోయిర్రో మనకైతే తెలియదు. కాకపోతే మ్యాక్సిమం అయితే మ్యాక్సిమం అయితే రేవంత్ రెడ్డి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తేనే వెళ్ళిపోయారని తెలిసినటువంటి సమాచారం. ఇకపోతే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన దాసం దానం నాగేందర్, ఇక ఖైరతాబాద్, అరకెపూడి గాంధీ, శేర్లింగంపల్లి, తెల్లం వెంకట్రావు, భద్రాచలం, కడియం శ్రీహరి, స్టేషన్ ఘన్పూర్, ఇక కాలే యాదయ్య, చేవెళ్ళ ప్రకాష్ ఎవరెవరు పోయిరో చూడుర్రిగో. మొత్తానికి పార్టీ ఫిరాయింపు ఎవరెవరు చేసిరు అనేది ఇక్కడ చూడురిగో. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన దానం నాగేందరు, ఖైరతాబాద్కు సంబంధించిన ఎమ్మెల్యే, ఇక అరికెపూడి గాంధీ, శేర్లింగంపల్లి, తెల్లం వెంకట్రావు, భద్రాచలం, కడియం శ్రీహరి, స్టేషన్ ఘనపూర్, కాలే యాదయ్య, చేవెళ్ళ, ఇక ప్రకాష్ గౌడ్, రాజేంద్ర నగర్, గూడెం మైపాల్ రెడ్డి, పటాన్ చెరువు, పోచారం శ్రీనివాస్ రెడ్డి, బాన్సువాడ, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గద్వాల, ఎం సంజయ్ కుమార్ ఇక జగిత్యాల పార్టీ ఫిరాయింపులకు మొత్తానికైతే పాల్పడ్డారు. ఇక అధికార పార్టీలో చేరారు. ఏకంగా దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయకుండా చేయకుండానే కాంగ్రెస్ ఇక బీఫామ్తో పార్లమెంటు ఎన్నికల్లో పోటీ కూడా చేశారు. ఇది కథ. ఎవరై అంటే దానం నాగేందర్. దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయకుండానే కాంగ్రెస్ బీఫామ్ తీసుకొని పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసింది.
ఈ మహాత్ముడు. ఇకపోతే దీంతో వారిపైన అనర్హత వేటు వేయాలని కూడా మొదట శాసనసభ స్పీకర్కు ఫిర్యాదు చేసిన ఆయన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దీంతో బీఆర్ఎస్ పార్టీ నేతలు హైకోర్టును కూడా ఆశ్రయించారు. హైకోర్టులో ఏం జరిగింది, స్పీకర్ను కూడా అడిగిర్రు అనర్హత వేటు వేయాలని. స్పీకర్ పట్టించుకోకపోయేసరికల్లా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసినటువంటి బీఆర్ఎస్ శ్రేణులు. ఇక పార్టీ ఫిరాయింపులపైన స్పీకర్కు ఫిర్యాదు చేసినటువంటి చేసిన ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదంటూ కూడా బీఆర్ఎస్ నేతలు హైకోర్టును ఆశ్రయించారు. అయితే దీనిపై సింగిల్ బెంచ్ ఇక నాలుగు వారాల్లోగా పార్టీ మారిన ఎమ్మెల్యేల పైన నిర్ణయం తీసుకోవాలని తీర్పు ఇచ్చింది. దీంతో హైకోర్టు ఇక డివిజన్ బెంచ్ను కూడా ఆశ్రయించారు. దీనిపై విచారణ జరిపిన డివిజన్ బెంచ్ ఇక మొత్తానికి సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును కూడా రద్దు చేసింది. పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన ఎమ్మెల్యేల పైన చర్యలు తీసుకునే ఇక అర్హతను కూడా హైకోర్టు డివిజన్ బెంచ్ స్పీకర్కు వదిలేసింది. ఈ వ్యవహారంలోకి ఈ వ్యవహారంలో స్పీకర్ తుది నిర్ణయం తీసుకోవాలని కూడా స్పష్టం చేసింది. అయితే స్పీకర్కు ఎలాంటి ఎలాంటి టైం బాండ్ ఇక లేదు అని కూడా డివిజన్ బెంచ్ మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగు నంబర్ నవంబర్ నెలలో తీర్పు ఇచ్చింది. ఇక దీనిపైన బీఆర్ఎస్ నేతలు సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించారు. సుప్రీంకోర్టుకు బీఆర్ఎస్ ఇక మొత్తానికైతే హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ బీఆర్ఎస్ నేతలు సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించారు. దీనిపై ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తరపున న్యాయవాది వాదనలు వినిపించారు. ఇక మొత్తానికి వేరువేరుగా ఫిర్యాదు చేసిన స్పీకర్ స్పందించలేదని కూడా కనీసం నోటీసులు కూడా నోటీసు కూడా ఇవ్వలేదన్నారు. ఒక ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ తరపున లోక్సభ ఎన్నికల్లో కూడా పోటీ చేసి ఓడిపోయారు ఓడిపోయారని మొత్తానికి దానం నాగేందర్ గుర్ గురించి ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చి తీసుకొచ్చారు. ఇక దీనిపైన వాదనలు విన్న ధర్మాసనం పార్టీ మారిన ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వాలని కూడా ఆదేశించింది. అయితే ఆ తదుపరి విచారణ సమయంలో ఎమ్మెల్యేలు మాకు నోటీసులు అందలేదంటూ కూడా చెప్పుకొచ్చారు. దీంతో సుప్రీంకోర్టు ఎమ్మెల్యేలను కలిసి ఇవ్వడంతో పాటు పోస్టల్లో కూడా ఇవ్వాలంటూ ఆదేశించింది. దీంతో మరోసారి ఎమ్మెల్యేలకు నోటీసులు అందడంతో అందడంతో ఇక తప్పని పరిస్థితుల్లో విచారణ ఇచ్చారు. విచారణ సందర్భంలో అనేక సార్లు కూడా స్పీకర్ పార్టీ మారిన ఎమ్మెల్యేల తరపున న్యాయవాదులపైన అసహనం వ్యక్తం చేసింది. ఇక రీజనబుల్ టైం అంటే ఏంటని కూడా ప్రశ్నించింది. కాలయాపన చేసే విధానాలు అట్లాగే మానుకోవాలని, ఎమ్మెల్యేల పదవీ కాలం పూర్తయ్యే వరకు కాలయాపన చేస్తారా అంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి కేసుల్లో రాజ్యాంగ ధర్మాసనాలు కొన్ని మొత్తానికి తీర్పులు ఇచ్చాయని కూడా ఫిర్యాదులపైన ఇక ఫలానా సమయంలో తేల్చాలని కూడా తీర్పులు చెప్ప చెప్పలేమని కూడా justice B B R Gavai justice B R Gavai ధర్మాసనం పేర్కొంది. ఇక ఉన్నత ధర్మాసనాల తీర్పులను కూడా తిరిగి రాయలేమని కూడా వాటిని కాదని ఆ అంశంలో వాటిని కాదని ఈ అంశంలో ఎలా ముందుకు వెళ్ళ వెళ్ళగలమని కూడా వ్యాఖ్యానించింది. అట్లాగే రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత స్పీకర్ పైన ఉందని, స్పీకర్ రాజ్యాంగ విధుల ఆ విధులు నిర్వర్తించేలా చూడాలని కూడా కోరుతున్నట్లు చెప్పారు. ఏప్రిల్ మూడున ఏప్రిల్ మూడవ తేదీన వాదనలు పూర్తి కావడంతో తీర్పును రిజర్వ్ చేసినట్లు కూడా తెలిపినటువంటి అంశం. ఇగో ఇది కథ. ఇక పార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి సమాచారం ఇవాళ బయటకు రానుంది. మరి పార్టీ ఎమ్మెల్యేలు ఆ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించిన పూర్తి నివేదిక.